Hello viewers, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఆ, బరువు గురించి మాట్లాడుకుంటే ఒబేసిటీ ఇది చాలా మందిని పట్టి పీడిస్తున్న, అంటే ఒక మనిషిని ఒక వ్యాధి ఎలా అయితే చంపేస్తుందంటారో, వెయిట్ అనగానే మనిషిని కూడా తను మెంటల్గా కూడా డిస్టర్బ్ అయిపోతుంది.
రైట్. కరెక్ట్ కరెక్ట్ ఎస్పెషల్లీ ఫీమేల్స్ ఇంకా ఎక్కువ చూస్తారు.
సో అసలు వెయిట్ ఎస్, అసలు వెయిట్ పెరిగిపోతున్నాం అన్నప్పుడు వీళ్ళు అసలు ఎక్కడి నుంచి మిస్టేక్ చేస్తున్నారు అని అంటే మీరేం చెప్తారు?
సరే. ఆ, అంటే మీరు అన్నట్టు కరెక్ట్. వెయిట్ అనేది ఏంటంటే దాని పేరులోనే మనం చూస్తే అధిక బరువు అంటాం.
అధిక బరువు.
సో మనం తెలుగులో ఒక నానుడు ఉంది, ఆ, అతివృష్టి అనావృష్టి అంటాం. అంటే ఎక్కువ ఉన్న ప్రాబ్లం, తక్కువ ఉన్న ప్రాబ్లమే.
అవును.
సో అధిక బరువు అనేది ఏంటంటే, అంటే ఇక్కడ టూ థింగ్స్ ఎక్కడ మిస్టేక్ చేస్తారు అంటే ఒబేసిటీ, దీన్నే ఓవర్ వెయిట్ అంటాం.
ఉమ్,
దీని గురించి చాలా మందికి అందరికీ ఇప్పుడు నాలెడ్జ్ ఉంది.
Hmm.
అంటే డాక్టర్స్గా మేము చెప్పాల్సిన అవసరం లేదు, గూగుల్లో ఉంది, వాళ్ళ సొంతంగా కూడా చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్, అనవసరమైన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం చేస్తారన్న క్వశ్చన్కి ఏంటంటే మనకి మనమే సొంతంగా వెయిట్ ఉన్నాము అనుకుంటాం ఫస్ట్ థింగ్.
ఓకే. ఉమ్,
అంటే సరే ఎక్కడో అక్కడ బిఎంఐ చెక్ చేసాము, లేకపోతే వెయిట్ మెషిన్లో చేసాము అంటాం. చెక్ చేసుకొని ఫస్ట్ థింగ్ ఏం చేస్తారు ఇక్కడ అంటే, నేను బరువు పెరిగిపోయాను, ఫుడ్ మానేస్తాను, ఫస్ట్ థింగ్ అదే చేస్తారంటే అది ఫుడ్ అనేది ఏంటంటే మన ఇష్టము అనుకొని వాళ్ళు నేను ఫుడ్ మానేస్తానంటారు.
అవును.
అంటే బేసిక్ థింగ్ అర్థమవట్లేదు. మరి చిన్నప్పటి నుంచి ఫుడ్ మానేస్తే అసలు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు సడన్గా మనం మానేస్తాం అనేది అదొకటి. ఇక్కడ ఎందుకు చెప్తామంటే ఆ, మనం చూసుకుంటే అధిక బరువు అనేది ఉట్టి ఒక ఫ్యాట్, మన శరీరానికి ఫ్యాట్ చాలా అవసరం. ఫ్యాట్ లేనిది అసలు మనము ఎనర్జీ ఉండదు. దానికి మించి ఉన్నప్పుడే మనము అది ఒబేసిటీగా టర్న్ అవుతుంది.
అవును.
మరి మొత్తానికే ఫ్యాట్ని తీసేస్తే తీసేస్తే చాలా ప్రమాదం.
ఉమ్,
సో మనకి అసలు ఎంత ఫ్యాట్ ఉంది, దాన్ని ఎట్లా కరిగించు కరిగించుకొని మెయింటైన్ చేయాలని దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
ఓకే.
అది చాలా మంది తెలియక మొత్తం ఫుడ్ మానేయటం వల్ల ఏమవుతుందంటే ఉట్టి ఒక ఫ్యాటే కాదు, మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనం మిస్ చేసుకున్నట్టు అవుతుంది.
ఉమ్,
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా క్లినిక్స్లో చాలా మంది ఒబేసిటీతో వస్తారు. వాళ్ళు మోస్ట్లీ ఒకటే చెప్పండి, నేను తక్కువ తింటాం డాక్టర్ అంటారు. ఫుడ్తో వాళ్ళకి అయ్యేది కాదు. అక్కడ ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో హీమోగ్లోబిన్ పడిపోవడం వల్ల, అంటే బ్లడ్లో ఉండే హీమోగ్లోబిన్ తగ్గడం వల్ల బాడీలో వాటర్ రిటెన్షన్ పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
నీరు పెరిగేసరికి వాళ్ళు బ్లోన్ అప్ అవుతారు. ఇప్పుడు దాన్ని ఆల్రెడీ హీమోగ్లోబిన్ తగ్గిన వాళ్ళు, వాటర్ రిటెన్షన్ ఉన్న వాళ్ళు ఇంకా ఫుడ్ మానేస్తే వాళ్ళు అది అది చాలా ప్రమాదకరంగా కూడా టర్న్ అవుతుంది.
ఉమ్,
సో అందుకనే మేము అంటాం, అంటే మీరు సొంతంగా ఆ ఫుడ్ ఒకటి దాని మీదనే కాన్సన్ట్రేట్ కాకుండా మనం చేసే ఎక్సర్సైజ్ ఏంటి, దానికి తగ్గ ఫుడ్ మనం తీసుకుంటున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా
సో ఇక్కడ ఒక తప్పు చేస్తారు.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే మనకి తెలిసింది, విన్నది, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని ఏ ప్రోడక్ట్ అంటే ఆ ప్రోడక్ట్ తీసుకుంటారు. అంటే దాన్ని తీసుకుంటే వాళ్ళు పది కిలోలు తగ్గారంట, వీళ్ళు ఇరవై కిలోలు తగ్గారంట. బట్ యాజ్ ఏ డాక్టర్గా, యాజ్ ఏ ఆయుర్వేద వైద్యుడిగా సైంటిఫిక్గా చెప్పాలంటే మీరు చూస్తే మనిషిలో ఒక ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడానికి కొన్ని ఇయర్స్ పడుతుంది.
హ్మ్.
బట్ తగ్గాలన్నప్పుడు అది ఒక టెన్ డేస్లోనో లేకపోతే వన్ మంత్లోనో అవ్వదు.
అవును.
అండ్ ఇక్కడ ఇక్కడ ఇంకో ప్రమాదకరం, అది నేను ఒక హెచ్చరికలాగా కూడా చెప్పేది ఏంటంటే, మీరు చూస్తే టెన్ కిలోస్ ఒక వన్ మంత్లో తగ్గితే మీ శరీరంలో ఉన్న ఫ్యాట్ అంతా ఎక్కడి నుంచి వెళ్తుంది? మీ కిడ్నీస్ ఫిల్టర్ చేస్తున్నాయి, మీ లివర్ అబ్జార్బ్ చేసుకొని, అంటే అది ఒక సంవత్సరం పాటు చేయాల్సిన పనిని మీరు ఏదో చెప్పారు, మిరాకిల్ది ఆయన చెప్పారు, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఇది చెప్పారు ఇది చెప్పారు అని చెప్పి నెలలో చాలా ఫాస్ట్గా చేసేసరికి తగ్గుతారు.
ఒక నెలలో
ఇచ్చిన వాళ్ళకి తెలియదు, తీసుకున్న వాళ్ళకి కూడా తెలియదు.
హ్మ్.
అంటే ఒక పది కిలోలు తగ్గిన తర్వాత దాని ఎఫెక్ట్ ఎప్పుడో తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్తే, ఇప్పుడు ఒక టెన్ కిలోస్ ఆఫ్ ఫ్యాట్ అధిక బరువు ఉన్న వాళ్ళని చూసుకుంటే వాళ్ళు టెన్ కిలోస్ తగ్గారు అంటే దాంట్లో seven kilos sodium, potassium, chloride, electrolytes అంటాం ఉంటాయి.
హ్మ్.
ఓన్లీ మూడు కిలోలు మాత్రమే ఫ్యాట్ ఉంటుంది.
ఓకే.
ఈ ఈ భ్రమలో పది కిలోల ఫ్యాట్ తగ్గిన భ్రమలో ఏడు కిలోలు శరీరానికి కావాల్సిన అన్ని కూడా ఫ్లష్ అవుట్ చేస్తున్నాం మీరు. అండ్ నేను అదే అదే కాకుండా అది కిడ్నీల మీద వీటి మీద ప్రభావం చూపెడుతుంది. సో అందుకని ఒక ఆయుర్వేద వైద్యుడిని కలిసి దానికి ఇద్దరు, ఎందుకంటే డాక్టర్ కూడా వర్కౌట్ చేయాలి, డాక్టర్ కూడా దీని గురించి మీకు సజెషన్స్ ఇస్తాము, మీ డైట్ ఏంటి, మీకు తగ్గట్టు ఏంటంటే డైట్ అంటే ఇప్పుడు తినకపోవడం వల్ల వెయిట్ తగ్గిపోతే అసలు డాక్టర్ కూడా అవసరం లేదు, అది ఆ లాజికే అర్థం కాంది.
ఓకే.
సో తింటూ వెయిట్ని మెయింటైన్ చేయడం ఎలా ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్. ఎందుకంటే మన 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 బాడీ అనేది anabolism and catabolism together metabolism అంటాం.
హ్మ్.
అంటే మనం ఏం తీసుకుంటామో అది బ్రేక్ డౌన్ చేసుకుంటేనే మన మెటబాలిజం కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
అసలే తీసుకోకుండా బాడీ బ్రేక్ డౌన్ చేసుకుంది అంటే అది వీక్నెస్ అవుతుంది.
హ్మ్.
సో ఇది ఇక్కడ ఈ ఈ జరిగే పొరపాట్లు.
ఓకే.
అందుకని మేము ఏంటాం అంటే అసలు ఆ అధిక బరువుకు కారణాలు ఏంటి, వాళ్ళు తీసుకునే ఫుడ్ ఒకటేనా, లైఫ్ స్టైల్ ఏంటి, అసలు ఎక్సర్సైజెస్ చేయకుండా ఉన్నారా, కొన్నిసార్లు హార్మోన్స్ వల్ల ఏమన్నా థైరాయిడ్ కానీ, పీసీఓస్ ఫీమేల్స్లో పీసీఓస్ వల్ల కానీ, నేను ఇంతకుముందు చెప్పినట్టు హీమోగ్లోబిన్ కానీ, ఇతరత్ర వ్యాధులు కానీ, ఏమైనా మెడిసిన్స్ వల్ల అన్నా ఇవి తెలుసుకొని ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేయగలిగితే, అంటే నేను అనేది ఈ ప్రాపర్ గైడెన్స్ కూడా ఏదో షార్ట్ టైం కోసం కాదు, ఒక ఒక పద్ధతి ప్రకారం సిక్స్ టు వన్ ఇయర్ వరకు మనం దాని మీద వర్కౌట్ చేయాలి.
హ్మ్.
Monthly two to three kilos ఎలా తగ్గించుకుంటూ రావాలనే దాని గురించి చేస్తే దాంట్లో డైట్ కూడా రోల్ ప్లే చేస్తుంది, ఎక్సర్సైజెస్ కూడా రోల్ ప్లే చేస్తుంది. అప్పుడు ఆయుర్వేదిక్ మందులుగా కానివ్వండి, ట్రీట్మెంట్స్ కానీ కూడా మంచిగా వర్కౌట్ అవుతాయి.
హ్మ్. ఓకే. సరే, వెయిట్ లాస్‌కి సంబంధించి ఏమైనా మంచి చిట్కా ఉందంటారా?
యా డెఫినెట్లీ. అంటే నేను అన్నట్టు ఇప్పుడు మనం తెలుసుకున్నాము, ఒకవేళ వెయిట్ ఇట్లా ఉంది, ఎంతో కొంత మన నుంచి అవ్వాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనము చాలా ఎర్లీగా రాత్రి డిన్నర్ అనేది కాస్త ఎర్లీగా చేయాలి. ఎందుకంటే మన మెటబాలిజం ఎంత బాగా ఉంటుంది నైట్ టైం ఎప్పుడైతే లివర్ ఎక్స్పాండ్ చేసుకొని డైజెషన్ చేసుకునేటట్టు దానికి మనం సహకరించాలి.
హ్మ్. ఓకే.
మనం లేట్ నైట్స్ తింటే దానికి దాన్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఎర్లీగా తినాలి. అలానే నిద్ర కూడా సరిగ్గా ఉండాలి, ఎందుకంటే నిద్ర సరిగ్గా ఉంటేనే మెటబాలిజం అనేది కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
మేము ఆయుర్వేదిక్లో నాకు జనరల్గా క్వశ్చన్ వెయిట్ అంతా పక్కన పెట్టండి డాక్టర్, మాకు బెల్లీ ఫ్యాట్ అనేది కామన్గా అడుగుతుంటారు, అంటే ఫ్యాట్ చాలా ఎక్కువ ఉంది సార్ పొట్ట దగ్గర అంటారు.
యెస్. హ్మ్.
దీనికి సింపుల్ హోమ్ రెమెడీస్ ఏంటంటే మనకి మనం హార్స్ గ్రామ్ అంటాం, ఉలవల్ని పౌడర్ లాగా చేసుకొని బాగా పులిసిపోయిన మజ్జిగలో మిక్స్ చేసి అది స్టమక్కి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టడం వల్ల ఫ్యాట్ అంతా కరిగిపోదు.
హ్మ్.
కాకపోతే ఎక్కడైతే ఈ సెల్స్ ఉంటాయో వాటిని అబ్జర్వ్ చేయడానికి, అక్కడ సర్క్యులేషన్ పెంచడానికి ఎంతో కొంత డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో దాంతోపాటు లోపల తీసుకునే మెడిసిన్స్ అంటాం, ఔషధాలు ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా బాగా వర్క్ చేస్తాయి. దాంట్లో నేను ఎప్పుడు చెప్పేది ఒకటి త్రిఫలా చూర్ణం అంటాం, దాన్నే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, ఈ సమపాలల్లో గోరువెచ్చనిలో ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకోగలిగితే రోజువారీ మనం తీసుకున్న ఫుడ్లో ఏవైతే ఫ్యాట్స్ అక్యుములేట్ అయ్యి ఉంటాయో క్లిన్స్ చేస్తూ వెళ్తాం.
హ్మ్.
అలానే మన ఫుడ్లో ఫ్రూట్స్ కూడా యాడ్ చేయాలంటే హై ఫైబర్ ఫుడ్ ఉండాలి. మిల్లెట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్, ఇవన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అట్లనే మనకి జీలకర్ర అంటాం, మీరు చూస్తే ఇది అందరికీ మన కిచెన్లో ఉండేది.
హ్మ్.
ఈ జీలకర్రని మనం కషాయం లాగా తీసుకోవడం వల్ల మెటబాలిక్ ఫైర్ అనేది మంచిగా అవుతుంది.
ఓకే.
అంటే మెటబాలిక్ ఫైర్ పెరిగినప్పుడు ఏంటంటే తీసుకునే ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
అట్లానే మనము నేను ఈ చెప్పినట్టు త్రిఫలా చూర్ణాన్ని మనం రోజువారీగా తీసుకోవడము, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అంటే ఏదో వెయిట్స్ ఎత్తడమే కాకుండా నార్మల్ ఒక fifteen to twenty minutes walking అనేది కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిగా ఎఫెక్ట్గా ఉంటుంది.
Okay. Thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Right, thank you.